మెదక్ కలెక్టరేట్లో శనివారం ల్యాండ్ అట్రాసిటీ కేసులపై జరిపిన సమావేశం గారు రాష్ట్ర SC ST చైర్మన్ బక్కి వెంకటయ్య, కమిషన్ సభ్యులు, కలెక్టర్ ఎస్పీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీల పెండింగ్ కేసుల పరిష్కరించాలని, ఎస్సీ ఎస్టీలపై దాడులు అరికట్టాలని, బాధితులకు నష్టపరిహారం త్వరితగతిన అందించాలని, ప్రతి నెలలో పౌర హక్కుల దినోత్సవం జరపాలని, మెదక్ పట్టణంలో ఎస్సీ ఎస్టీ దుకాణ సముదాయాలపై దృష్టి సారించాలన్నారు.
ఉన్నటువంటి ఈ యొక్క కేసులు మనం ఎన్ని రోజులు డిస్పోజ్ చేస్తాం, ఏంటనేది ఒక క్లారిటీ తీసుకోవాలని మరి గౌరవ కలెక్టర్ గారు వారి యొక్క వాల్యుబుల్ సజెషన్ ఇవ్వాల్సిందిగా కోరుతాను.
కూడా ఆల్ కాంపెన్సేషన్ చేయడం శాంక్షన్ అయింది సార్. తర్వాత 2024 sir, this year sir, so far ఇప్పటికీ కూడా 34 కేసెస్ రిపోర్ట్ అయింది సార్.
సార్ చెప్పాను సార్. మన జాయింట్ కలెక్టర్ కూడా మాకు కమిటీ వేస్తామన్నారు, కమిటీ వేయలేదు. గత 15 రోజుల క్రితం కూడా ప్రజావాణి ఇస్తే ఈ మహనీయుల విగ్రహాల గురించి మాట్లాడతామన్నారు, కమిటీ వేసి.
స్టేషన్ పేరు వరకు ఇది ఇంతే కదా అని చెప్పి దాని ప్రజల్లో భయం లేకుండా పోయి ఇంకా రోజు కేసులు పెరిగేటువంటి అవకాశం ఉన్నది. దాన్ని కొంచెం మానవీయత్వంలో ఆలోచించి దాని గురించి మాకు తెలుసు. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయని చెప్తారు వాళ్ళు. మీరు 7 సంవత్సరాలు లోపల ఉన్నారు కాబట్టి ఎంత మేము స్టేషన్ బిల్ ఇవ్వాలి కదా, మాకు రూల్స్ ఉన్నాయి కదా అని అంటారు. రూల్స్ ఉన్న మాట నిజమే.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.